హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, మా గణేష్ దగ్గర ఉట్టి కొట్టామండి మేము. అలాగే నిమజ్జనం జరుగుతుంది కదా, ఇంకా లాస్ట్ డే వచ్చేసింది. దానికి సంబంధించి మేము ఆ లడ్డు కూడా వేలం పాట పెట్టామండి. అదంతా నేను మీకు వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేమైతే 5:30 అలా ఉట్టి కొట్టడం అయితే స్టార్ట్ చేసామండి. చూసారు కదా, అస్సలకి పిల్లలైతే ఎంత హుషారున్నారంటే మస్తున్నారు. ఉట్టి అస్సలు కొట్టనివ్వట్లేదు. దగ్గరికి వెళ్తే స్టిక్ తీసుకొని కళ్ళల్లో కొట్టేస్తున్నారు మగ్గు తీసుకొని వాటర్ ఫుల్గా. మేము బాగా ఎంజాయ్ చేసామండి. చూసారు కదా, నేనైతే చిన్న స్టిక్తో కొట్టనివ్వట్లేదు అని చెప్పేసి పెద్ద స్టిక్ తీసుకున్నాను. కానీ వాళ్ళు అసలు మగ్గులు మగ్గులు ఇట్లా ఫేస్ మీద ఎట్లా అంటే అట్లా కొట్టి పడేస్తున్నారు. టచ్ చేశానండి, కొంచెం హోల్ అయితే పడింది ఉట్టికి. తర్వాత అక్కడ ఆ స్టిక్ థ్రెడ్ లాగే అన్న అయితే పైకి లాగేసేసాడు. వీళ్ళ దెబ్బకి నేను ఆ వాటర్ ఫోర్స్ తట్టుకోలేక నేనైతే పక్కకి వెళ్ళిపోయాను. ఇంకా కొంచెం హోల్ అయితే పడిపోయింది ఉట్టికి. తర్వాత వేరే పిల్లలైతే కొట్టేశారు. చూసారు కదా, అసలు ఎంత ఎంత హుషారుగా ఉన్నారంటే పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేశారండి. చాలా బాగా అనిపించింది గణేషుని నిమజ్జనం సందర్భంగా ఇట్లా మేము హోలీలాగా ఆడేసుకున్నాం. ఉట్టి కొట్టడం కూడా చాలా బాగా అనిపించింది. పక్కకు వచ్చినా వదిలిపెట్టట్లేదు, వాటర్ పోస్తూనే ఉన్నారు వచ్చి. మా చిన్న బాబు తను ఆరెంజ్ షర్ట్, గ్రీన్ షర్ట్ ఈయన మా పెద్ద బాబు. అందరం బాగా ఎంజాయ్ చేసామండి ఫ్రెండ్స్ అందరూ. చూసారు కదా, అప్పటికి 7:30 8 అయిపోయింది, చీకటి పడిపోతుంది బాగా. అక్కడ మాకు డీజే లైటింగ్ వచ్చేసింది అనమాట అప్పటికే. ఆ లైటింగ్ వల్ల కొంచెం అట్లా మనకి వెంటిలేషన్ కనిపిస్తుంది, కానీ చాలా అయితే చీకటి పడిపోయిందండి అప్పటి వరకే. చూసారు కదా, పిల్లలందరూ బాగా కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకైతే కొంచెం బాగుంటుంది ఉట్టి కొట్టడానికి. వాళ్ళైతే కొట్టేశారండి. కొంచెం ఎత్తుగా ఉన్న పిల్లలకి కొంచెం బాగా అందుతుంది కదా వాళ్ళు జంప్ చేయడం వల్ల. నేను కొట్టినప్పుడు కొంచెం హోల్ పడింది కాబట్టి తర్వాత వీళ్ళైతే తొందరగానే కొట్టేశారు. ఆ పెద్ద స్టిక్తో కొడుతుంటే ఆ పిల్లలు ఒప్పుకోవట్లేదు, తొందరగా పడిపోతుంది, అయిపోతుంది మమ్మీ కొంచెం సేపు ఆడుకుందాం అని చెప్పి వాళ్ళ బాబు అక్కనైతే ఆ స్టిక్ లాగేస్తున్నాడు. కానీ అక్క ఒప్పుకోలేదు, కొట్టేసేసింది. చూసారు కదా, ఇదైతే అయిపోయింది. నెక్స్ట్ ఇంకో ఉట్టు అయితే కట్టారండి దీని తర్వాత, రౌండ్గా ఉన్నది. అది కింద పడితే పిల్లలందరూ అక్కడ ఏం చేస్తున్నారో తెలుసా అండి మీకు, దాంట్లో కాయిన్స్ ఉంటాయంట. వాళ్ళు ఉట్టి అలా కట్టేటప్పుడే దాంట్లో కాయిన్స్ పెడతారంట సంథింగ్. అవి ఎవరికి దొరుకుతాయో వాళ్ళు చాలా లక్కీ అన్నట్టుగా చెప్తారు అక్కడ. సో అందుకని చెప్పి పిల్లలందరూ ఆ కాయిన్స్ కోసమని వెతుకులాడుకుంటున్నారు. మా పెద్ద బాబుకి అయితే 2 కాయిన్స్ ఏమో దొరికినాయి, చిన్న బాబుకు దొరకలేదు. ఆ పిల్లలు అట్లా కాయిన్స్ దొరికితే లక్ అన్నట్టుగా సంథింగ్ ఏదో అనుకుంటారనమాట అక్కడ.
ఇప్పుడు దాంట్లో మనకి ఉట్టి కొట్టిన తర్వాత కొబ్బరికాయ అయితే కడతారండి దానిలో అక్కడ. అదైతే ఇంకా పగలలేదు, అందుకని చెప్పి మళ్ళీ దాన్నే కట్టేసి పైకైతే లాగారు. చూసారు కదా, అది కిందకు వచ్చినప్పుడు వేరే బాబు అయితే పట్టేసుకున్నాడు అనమాట. ఇంకా తీసేసి చేత్తోటే నేలకేసి కొట్టేసాము. అందరం ఒక్కసారిగా అందరం వెళ్ళి లాగేసుకొని నేను కొడతా నేను కొడతా అన్నట్టుగా లాగేసుకొని అయితే కిందే కొట్టేసేసారు దాన్ని. స్టిక్తో కొట్టడానికి అవ్వలేదు ఇంకా ఆ కొబ్బరికాయని. చూసారు కదా, 8, 8:30 అవుతుంది నిమజ్జనానికి టైం అవుతున్నా కానీ అందరూ ఫుల్ మస్తు హుషారుగా ఆ డీజే ఆ లైటింగ్కి నీళ్ళన్నీ కూడా అయిపోయాయండి. 4 డ్రమ్ములు నీళ్ళు పెట్టారు, కలర్ వాటరు అవన్నీ అయిపోయినాయి, అయినా సరిపోలేదు వాళ్ళకి ఇంకా. ఇదిగో నెక్స్ట్ ఇంకో ఉట్టి కట్టారండి, అది కూడా అయిపోయింది. చూసారు కదా, దీంట్లో కూడా అలాగే కాయిన్స్ ఉన్నాయి. మళ్ళీ దీంట్లో ఇంకో కాయిన్ అయితే దొరికింది మా బాబుకి. అట్లా పిల్లలు ఆ కాయిన్స్ కోసమని కింద కూర్చొని వెతుకులాడుకుంటున్నారు ఆ పేపర్స్లో. వాటర్ అన్నీ అయిపోయినాయండి. నెక్స్ట్ అయితే ఇంకా కొంచెంసేపు అయితే ఆ వాటర్ తడి బట్టలతోటే పిల్లలందరూ డీజే పెట్టారు, కొంచెంసేపు డ్యాన్స్ అయితే వేశారు. చూసారు కదా, నేను కూడా ఏదో అలా పార్టిసిపేట్ చేశానండి కొంచెంసేపు. జస్ట్ అలా మా పిల్లలతో ఫ్రెండ్స్తో అందరితో కలిసి జస్ట్ అలా ఒక 2 స్టెప్స్ వేసి పక్కకి వెళ్ళిపోయాను. ఎందుకంటే మళ్ళీ నిమజ్జనం టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయ్యి రావాలి కదా అని చెప్పేసి వెళ్తున్నాము. పిల్లలైతే వీళ్ళు కొంచెం పెద్ద పిల్లలండి, అందరూ బాగా వేస్తున్నారు డ్యాన్స్. నేనైతే మా పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళిపోయానండి, ఎందుకంటే అప్పటికే అరౌండ్ 8:30 అయిపోయింది టైము. ఫ్రెష్ అయ్యి అందరూ వచ్చేసామండి. ఇప్పుడైతే లడ్డు వేలం పాట అయితే స్టార్ట్ చేశారు. ముందుగా అయితే మేము తెచ్చాం కదండి లడ్డు, ఫస్ట్ రోజు పూజలో నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆ లడ్డు అయితే అన్నీ మొత్తం ఒక 5-6 లడ్డూస్ అయితే వచ్చాయండి మాకు గణేషుడికి. ముందుగా నేను తెచ్చిన లడ్డు అయితే వేలం పెట్టారు. అది మనకి అరౌండ్ ఎంత 16,000 దాకా వెళ్ళిందండి. బాగుపోయింది. ఫస్ట్ టైం మా మండపం దగ్గర అంత ఎక్కువకి వెళ్ళడం అనమాట పాట. పిల్లలకి పాపం మనీ చాలా తక్కువ అయ్యాయి డీజేకి వాటికి అనుకున్నాము. ఆ గణేషుడి వల్ల మాకైతే లడ్డు వేలం పాట వల్ల డబ్బులు అయితే సమకూరాయండి. డీజేకి వాటికి తక్కువ అయిపోతాయి, ఎలా చేయాలా అని అనుకున్నారు పిల్లలందరూ. కానీ ఇలా లడ్డు వల్ల కొంచెం డబ్బులు అయితే వచ్చినాయి పాపం పిల్లలంతా కష్టపడ్డందుకు. నెక్స్ట్ ఇంకో లడ్డు పెట్టారండి, అదైతే మాత్రం 15,500 ఏమో పోయింది. తర్వాత ఇంకొక 2 చిన్న చిన్న లడ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి 9 డేస్ స్వామివారి పాదాల దగ్గరే ఉంచారండి, తీయలేదు. ఈ లడ్డు అండి మేము ఇచ్చింది.
ఇదైతే పాట, ఇది పాట అయిపోయిందండి. మేమైతే బొట్టు పెట్టి ఆ దంపతులకి వాళ్ళ తల మీద అయితే డీస్లో పెట్టి తల మీద అయితే పెట్టామండి. అలా అంటే ఎవరు లడ్డు ఇచ్చారో వాళ్ళ చేతుల మీదగానే ఎవరైతే పాడుకున్నారో వాళ్ళకి పెట్టించి డ్యాన్స్లు, డీజే పాటలు ఆడుకుంటూ సరదా సరదాగా వాళ్ళనైతే ఇంటి దగ్గర దాకా తీసుకెళ్తారండి ఇక్కడ. అలాగా నేను మా హస్బెండ్ కోసం అయితే చూస్తున్నాను. తను వచ్చిన తర్వాత అంకుల్ గారికి కూడా బొట్టు పెట్టి ఇద్దరం కలిసి పెట్టామన్నమాట. చూసారు కదా, ఇలా అయితే ఫస్ట్ డే లడ్డు వేలం పాట ఇంకా ఉట్టి కొట్టడం అయితే మంచిగా జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో నిమజ్జనం అనేది ఎలా చేసామనేది మొత్తం చూపిస్తానండి. వీడియోస్ నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching. Next వీడియోలో నిమజ్జనం మేము ఐడిపిఎల్ చెరువు దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేసామండి స్వామివారిని, అవన్నీ చూపిస్తాను. బాయ్.